ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతమైన మొక్కను చూపిస్తా. ఒకటి కాదు, రెండు మొక్కలు. ఈ వీటిలోనైతే చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, చాలా మంచి మొక్కలు ఇవైతే చూపిస్తా చూడండి. ఏంటిదంటే ఇది వావిలాకు, ఇదేమో వావిలాకు. నెక్స్ట్ దీనిలోనే ఇంకొకటి ఉంది, ఇదేమో తక్కలాకు. మన తెలంగాణ భాషలో అయితే దీన్ని తక్కలాకు అని అంటాం. ఈ చెట్టుకైతే ఇప్పుడు పువ్వులు కూడా పూసినాయి, మంచి ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ చూడండి పువ్వులు అయితే ఎంత మంచిగా ఉన్నాయో. ఈ చెట్టు అయితే చాలా సూపర్. ఈ వావిలాకు చెట్టునైతే ఏమంటారంటే నిర్గుండి, నిర్గుండి చెట్టు అని కూడా అంటారు. ఇదైతే మనకు కీళ్ళ నొప్పులకు, ఇంకా వాపులకు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నింటికైతే మంచి మెడిసిన్. దీన్ని అయితే నీళ్ళల్లో వేసుకొని మసలు పెట్టుకొని స్నానం చేస్తానైతే నొప్పులు అన్నీ అయితే తగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ ఇది ఏంటంటే డెలివరీ అయిన లేడీస్కి, బాలింతలకైతే ఇది మంచి మందు, మెడిసిన్. ఏంటంటే ఇన్ఫెక్షన్ అయితే తగ్గిస్తుంది. ఈ చెట్టు మండలు విరుస్తానైతే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఈ తక్కలాకైతే ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. ఇంకా ఈ వావిలాకు, తక్కలాకు వీటిలోనైతే ఏంటంటే శ్వాసకోశకు సంబంధించిన ప్రాబ్లమ్స్ను తగ్గించే గుణాలు కూడా ఉన్నాయి. సైనస్ ప్రాబ్లం అట్లాంటి అన్నీ అయితే తగ్గిపోతాయి. పై వరకు ఉన్నాయి. ఇక్కడ పువ్వులు చూడండి ఎంత మంచిగా పూసినాయో వీటికైతే గుత్తులు గుత్తులుగా. నిన్ను తెంపినా ఇంకా ముందు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపుతా. ఈరోజు మీకు నేను దీని గురించి ఇంతగానే ఎందుకు చెప్పిందంటే నొప్పులను తగ్గిస్తుంది. కండరాల నొప్పులు అయితే మెయిన్ తగ్గుతాయి. ఎందుకు అని అంటే రెండు రోజుల నుంచి సకినాలు చేసి బాడీ పెయిన్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. ఈరోజు అయితే వీటిని నీళ్ళలో మసలు పెట్టుకొని స్నానం చేద్దామని నేనైతే విరుచుకుపోతానా. మీకు దగ్గర చుట్టుపక్కల అందుబాటులో ఉంటే మాత్రం నేను చెప్పిన ప్రాబ్లమ్స్లలో ఏదున్నా దీనైతే వాడండి, ఎక్సలెంట్.